మిత్రులందరికీ రక్షాబంధన పర్వదిన శుభాకాంక్షలు, శుభాభినందనలు. దీక్షాధారణ శుభోత్సవం ఇదే రక్షాబంధన మహోత్సవం. దీక్షాధారణ శుభోత్సవం ఇదే రక్షాబంధన మహోత్సవం. తరతరాలుగా భారతావనిలో, తరతరాలుగా భారతావనిలో ధర్మస్థాపనకు నాందిగా నిలిచిన దీక్షాధారణ శుభోత్సవం ఇదే రక్షాబంధన మహోత్సవం. త్రిపురాసురులను దహింపజేసి దానవ శక్తుల దర్పమడంచగా, త్రిపురాసురులను దహింపజేసి దానవ శక్తుల దర్పమడంచగా, సాత్విక శక్తుల సంఘటించగా, సాత్విక శక్తుల సంఘటించగా త్రినేత్రుడే తన త్రిశూలమెత్తి, త్రినేత్రుడే తన త్రిశూలమెత్తి ముందున కురికిన ముహూర్తమిదియే దీక్షాధారణ శుభోత్సవం ఇదే రక్షాబంధన మహోత్సవం. యవనుల దాడులనెదిర్చి గెలిచి సీమోల్లంఘన చేయు క్షణముకై, యవనుల దాడులనెదిర్చి గెలిచి సీమోల్లంఘన చేయు క్షణముకై, చంద్రగుప్తపురు చాణక్యాదులు, చంద్రగుప్తపురు చాణక్యాదులు సర్వశక్తులను సమీకరించగా, సర్వశక్తులను సమీకరించగా ప్రారంభించిన పర్వదినం విదే దీక్షాధారణ శుభోత్సవం ఇదే రక్షాబంధన మహోత్సవం. దేశములోపల ద్వేషాసూయల ఈర్షాభయముల నిహపర స్వాంచల, దేశములోపల ద్వేషాసూయల ఈర్షాభయముల నిహ సుఖవాంచల, పంచమాంగదల వంచన చేష్టల, పంచమాంగదల వంచన చేష్టల శత్రు ఆక్రమణ శమింపజేయగా, శత్రు ఆక్రమణ శమింపజేయగ హిందూ యువకులు ముందున కురికే దీక్షాధారణ శుభోత్సవం ఇదే రక్షాబంధన మహోత్సవం. స్నేహ ప్రేమలను సూత్రము లోపల హృదయ పుష్పముల బంధించి, స్నేహ ప్రేమలను సూత్రము లోపల హృదయ పుష్పముల బంధించి సమాజ ధర్మం సమాచరింపగా, సమాజ ధర్మం సమాచరింపగా ఒకరికి తోడుగా ఒకరముందుమని, ఒకరికి తోడుగా ఒకరముందుమని రక్షలు కట్టెడి రమ్య క్షణం విదే, రక్షలు కట్టెడి రమ్య క్షణం విదే దీక్షాధారణ శుభోత్సవం ఇదే రక్షాబంధన మహోత్సవం, ఇదే రక్షాబంధన మహోత్సవం. సోదరి సోదరుల అనుబంధ సూచకంగా జరుపుకునే పండుగ రాఖీ, రక్షాబంధన్ లేదా రాఖీ పౌర్ణమి అని పిలిచే ఈ పండుగను కొన్ని ప్రాంతాలలో శ్రావణ పౌర్ణమి లేదా జంధ్యాల పౌర్ణమి అని కూడా పిలుస్తారు. అన్నా చెల్లెళ్ళు లేదా అక్కా తమ్ముళ్ళ మధ్యన ప్రేమానురాగాలను వాటికి సూచకంగా ఈ పండుగను జరుపుకుంటారు. అన్నకు కానీ తమ్మునికి కానీ ప్రేమ సూచకంగా సోదరి కట్టే రాఖీ అని పిలిచే ఒక పట్టీని కట్టడం ఈ పండగ ప్రాధాన్య విశేషం. రాఖీ అనగా రక్షణ బంధం. ఇది అన్నా చెల్లెళ్ళు, అక్కా తమ్ముళ్ళు జరుపుకునే మహోత్తరమైన పండుగ. చెల్లి తన అన్నయ్య మహోన్నత శిఖరాలకు ఎదగాలని కోరుకుంటూ అన్నయ్యకు కట్టేదే ఈ రాఖీ. సాధారణంగా జంధ్యాన్ని ధరించేవారు ఈ రోజునే పాతది వదిలి కొత్తదాన్ని ధరిస్తారు. ఉపనయనం అయిన వారు జంధ్యాల పౌర్ణమి రోజు గాయత్రి పూజ చేసి కొత్త యజ్ఞోపవీతాన్ని ధరించి పాతది తీసివేస్తారు. రక్షాబంధన్ ఎలా ప్రారంభమైంది తెలుసుకుందాం. పూర్వం దేవతలకు రాక్షసులకు మధ్య పుష్కర కాలం యుద్ధం సాగింది. యుద్ధంలో ఓడిపోయిన దేవతల రాజు దేవేంద్రుడు నిర్వీర్యుడై తన పరివారం అంతటిని కూడగట్టుకొని అమరావతిలో తలదాచుకుంటాడు. భర్త నిస్సహాయతను చూసిన ఇంద్రాణి తరుణోపాయం ఆలోచిస్తుంది. రాక్షస రాజు అమరావతిని దిగ్బంధించిన అని తెలుసుకొని తన భర్త దేవేంద్రుడికి సమరం చేయడానికి ఉత్సాహాన్ని కలిగిస్తుంది. సరిగ్గా ఆ రోజు శ్రావణ పౌర్ణమి కావడంతో పార్వతీ పరమేశ్వరులను, లక్ష్మీనారాయణులను పూజించి రక్షను దేవేంద్రుడికి చేతికి కడుతుంది. అది గమనించిన దేవతలందరూ వారు పూజించిన రక్ష రక్షలను తీసుకువచ్చి ఇంద్రుడికి కట్టి పంపిస్తారు. సమరంలో గెలిచిన ఇంద్రుడు తిరిగి త్రిలోక ఆధిపత్యాన్ని పొందుతాడు. శచీదేవి ప్రారంభించిన ఆ రక్షాబంధనం నేడు రాఖీ పండుగగా ఆచారమైందని పురాణాలు చెప్తున్నాయి. రాఖీ పౌర్ణమి చరిత్ర తెలుసుకుందాం. ద్రౌపది శ్రీకృష్ణుల బంధం. ఇతిహాసాల ప్రకారం చూస్తే ద్రౌపది శ్రీకృష్ణుల అన్నా చెల్లెల అనుబంధం అత్యంత గొప్ప అనుబంధంగా కనిపిస్తుంది. శిశుపాలుడిని శిక్షించే క్రమంలో సుదర్శన చక్రాన్ని ప్రయోగించిన కృష్ణుని చూపుడు వేలుకు రక్తం ధారగా కారుతుందట. అది గమనించిన ద్రౌపది తన పట్టుచీర కొంగు చింపి వేలికి కట్టుకట్టిందట. దానికి కృతజ్ఞతగా ఎల్లవేళలా అండగా ఉంటానని శ్రీకృష్ణుడు ద్రౌపదికి హామీ ఇస్తాడు. అందుకు ప్రతిగా దుశ్శాసనుడి దురాగతం నుండి ఆమెను కాపాడుతాడు. ఇక శ్రీ మహావిష్ణువు బలిచక్రవర్తి వృత్తాంతం. శ్రీ మహావిష్ణువు బలిచక్రవర్తి కోరిక మేరకు అతనితో పాటు పాతాళంలో ఉండిపోతాడు. శ్రీ మహాలక్ష్మి వెళ్ళి బలిచక్రవర్తికి రక్షాబంధనం కట్టి తన భర్తను వైకుంఠానికి తీసుకొని పోతుంది. అందుకే రక్షాబంధానికి ఇంత ప్రాధాన్యత ఏర్పడింది. ప్రాచీన గాథ ఎలా ఉంది అంటే, ఏన బద్ధో బలిరాజా దానవేంద్రో మహాబల తేనత్వా మభిబ నామి రక్షేమాచలమాచల. దీని భావం, ఓ రక్షాబంధమా, మహాబలవంతుడు రాక్షసరాజు అయిన బలిచక్రవర్తిని బంధించినావు కాబట్టి నేను నిన్ను ధరిస్తున్నాను. ఇక మరొక కథ, అలెగ్జాండర్ భార్య పురుషోత్తముడికి రాఖీ కట్టడం. చరిత్ర పుటల్లో అలెగ్జాండర్ భార్య రోక్సానా తక్షశిల రాజు పురుషోత్తముడిని తన సోదరుడిగా భావించి రాఖీ కడుతుంది. జగజ్జేతగా మారాలనే తపనతో గ్రీకు యువరాజు అలెగ్జాండర్ క్రీస్తుపూర్వం మూడు వందల ఇరవై ఆరు సంవత్సరంలో భారతదేశంపై దండెత్తాడు. ఆ క్రమంలో బ్యాక్ట్రియా నేటి ఆఫ్ఘనిస్తాన్కు చెందిన యువరాణి రొక్సానాను వివాహం చేసుకుంటాడు. ఆమె వివాహ సంబంధాన్ని ఉపయోగించుకొని మధ్య ఆసియా దేశాలను, ముఖ్యంగా జీలం, చినాబ్ నదుల మధ్య ఉన్న రాజ్యాలను జయించాలని అలెగ్జాండర్ ఆలోచన. అలెగ్జాండర్ యుద్ధం ప్రకటిస్తాడు. పురుషోత్తముడి శత్రు రాజు అంబి అలెగ్జాండర్ను భారతదేశంపై దండెత్తాలని ఆహ్వానిస్తాడు. పురుషోత్తముడు యుద్ధానికి సిద్ధమవుతాడు. అయితే అలెగ్జాండర్ భార్య రుక్సానా పురుషోత్తముడిని తన అన్నగా భావించి రాఖీ కడుతుంది. తన భర్త అయిన అలెగ్జాండర్ను చంపవద్దని రుక్సానా పురుషోత్తముడిని కోరిందు కోరుతుంది. దీంతో పురుషోత్తముడు యుద్ధం గెలిచినా అలెగ్జాండర్ను చంపకుండా విడిచిపెట్టాడని. ఇది రాఖీ పండుగ యొక్క గొప్పతనాన్ని, భారతీయ గొప్ప సంస్కృతిని తెలియజేస్తుంది. ఇక మరొక వృత్తాంతం హయగ్రీవ అవతారం. శ్రీ మహావిష్ణువు విజయగాథ పరంపరలో హయగ్రీవ అవతారంలో జరిగిన విజయం కూడా విశేషంగా చెప్తారు. పూర్వం ఓసారి హయగ్రీవుడు అనే ఓ రాక్షసుడు దేవిని గురించి తీవ్రంగా తపస్సు చేశాడు. ఆ తపస్సుకు మెచ్చిన దేవి వరం కోరుకోమన్నప్పుడు తనకు మరణం లేకుండా చూడమన్నాడు. అయితే అది ఆమె సాధ్యపడదని చెప్పినప్పుడు హయగ్రీవం గుర్రపు తల ఉన్నవాడి చేతిలో మాత్రమే తనకు మరణం వచ్చేలా అనుగ్రహించమన్నాడు. ఆమె ఆ రాక్షసుడిని అనుగ్రహించి అంతర్ధానమైంది. ఆ వరంతో ఆ రాక్షసుడు దేవతలను ముప్పు తిప్పలు పెట్టసాగాడు. విష్ణుమూర్తి ఆ రాక్షసుడిని యుద్ధంలో నిరంతరం ఎదిరిస్తున్నా ఫలితం లేకపోయింది. చివరికి శివుడు ఓ ఉపాయాన్ని పన్నాడు. శ్రీ మహావిష్ణువు ధనుస్సుకు బాణాన్ని సంధించి ఉంచి విపరీతమైన అలసట కలిగి అగ్రభాగాన వాలి నిద్రపోయాడు. ఆయనను నిద్రలేపడానికి దేవతలెవరికీ ధైర్యం చాలలేదు. అయితే ఆ దేవతలంతా ఓ ఆలోచనకు వచ్చి వమ్రి అనే ఓ కీటకాన్ని పంపి ధనస్సుకున్న అల్లెతాడును కొరకమని చెప్పారు. అలా చేస్తే తాడు వదిలై విల్లు కదిలి విష్ణువుకు మెలకువ వస్తుందని వారి ఆలోచన. అయితే ఆ పురుగు తాడును కొరకగానే దేవతలు ఊహించని విధంగా వింటికి ఉన్న బాణం విష్ణువు మెడకు తగిలి ఆ దెబ్బకు విష్ణువు తల ఎటో ఎగిరి వెళ్ళి వెళ్ళింది. దేవతలు అంతటా వెతికారు కానీ ఆ తల కనిపించలేదు. బ్రహ్మదేవుడు వెంటనే దీనిని గుర్తించి తపస్సు చేశాడు. అప్పుడు ఆమె ప్రత్యక్షమై ఒక గుర్రపు తలను తెచ్చి విష్ణుమూర్తి శరీరానికి అతికించమని చెప్పింది. దేవతలు అలాగే చేశారు. ఆ హయగ్రీవం అతి అతికిన విష్ణుమూర్తిలో మళ్ళీ జీవం వచ్చి లేచాడు. ఆ లేచిన రోజే శ్రావణ పౌర్ణిమ. ఆ తర్వాత హయగ్రీవుడుగా మారిన విష్ణుమూర్తి రాక్షసుడిని సులభంగా వధించాడు. ప్రతి ఏడాది రాఖీ పండుగ జరుపుకుంటాం, కానీ ఈ సంవత్సరం దానికి ఒక ప్ర విశిష్టమైన ప్రత్యేకత ఉంది. ప్రతి ఏడాది శ్రావణ పౌర్ణమి రోజు రాఖీ పండుగ జరుపుకుంటాం. ఈ సంవత్సరం ఆగస్టు తొమ్మిదవ తేదీ దేశవ్యాప్తంగా జరుపుకుంటున్నాం. అయితే ఈసారి ఆస్ట్రాలజీ ప్రకారం, జ్యోతిష్శాస్త్ర ప్రకారం కొన్ని దశాబ్దాల తర్వాత ఈ ఏడాది రాఖీ పండుగ రోజున అరుదైన మహాసంయోగం ఏర్పడుతుంది. పంతొమ్మిది వందల ముప్పై తర్వాత ఈ ఏడాది రాఖీ పండుగ రోజు ఇది జరగబోతుంది. వివరంగా చెప్పాలంటే పంతొమ్మిది వందల ముప్పై సంవత్సరంలో ఎలాంటి యోగం ఉందో ఈ ఏడాది కూడా అలాంటి యోగమే ఏర్పడుతుంది. ఈ ఏడాది రాఖీ పండుగ రోజు ఇతర శుభయోగాలు కూడా ఉన్నాయి. ఈ రాఖీ పండుగ రోజున లక్ష్మీనారాయణ స్వామిని పూజించి రాఖీ కడితే శుభ ఫలితాలు ఉంటాయి. పంచాంగం ప్రకారం ఈ ఏడాది రాఖీ శ్రావణ పౌర్ణమి తిథి ఆగస్టు ఎనిమిదవ తేదీన మధ్యాహ్నం రెండు గంటల పన్నెండు నిమిషాలకు ప్రారంభమై ఆగస్టు తొమ్మిది మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై నాలుగు నిమిషాలకు ముగుస్తుంది. కాబట్టి రాఖీ పండగ ఆగస్టు తొమ్మిదవ తేదీన నిర్వహించుకుంటున్నాం. రాఖీ పండగ రోజు సౌభాగ్య యోగం కూడా ఏర్పడుతుంది. ఇది ఆగస్టు తొమ్మిది నుంచి పదవ తేదీ వరకు ఉంటుంది. అనంతరం శోభన యోగం. అంతేకాకుండా తొమ్మిదవ తేదీ ఉదయం ఐదు గంటల నలభై ఏడు నిమిషాల నుంచి మధ్యాహ్నం రెండు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు సర్వార్థ సిద్ధి యోగం ఉంటుంది. మరోవైపు శ్రావణ నక్షత్రం ఈ సైతం మధ్యాహ్నం రెండు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు ఉంటుంది. ఇవన్నీ గమనిస్తే తొంభై ఐదేళ్ల తర్వాత రాఖీ పండుగ ఒకే తేదీ, ఒకే రోజు, ఒకే సమయం, ఒకే నక్షత్రం, ఒకే యోగం ఇలాంటివి ఏర్పడడం గమనార్హం. కాబట్టి ఈ ఏడాది అత్యంత శుభయోగాల్లో రాఖీ పండుగ ఒకటి. ఇక రాఖీ కట్టడానికి ఆగస్టు తొమ్మిదవ తేదీ ఉదయం ఐదు గంటల ఇరవై ఒక్క నిమిషాల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై నాలుగు నిమిషాల వరకు శుభ సమయం. ఈ సమయంలో రాఖీ కడితే శుభ ఫలితాలు ఉంటాయి. రక్షలే కట్టుకుందాం ఈరోజు దీక్షగై కొనిసాగుదాం, దీక్షగై కొనిసాగుదాం ఈరోజు రక్షలే కట్టుకుందాం. మరి అన్నా చెల్లెలు, భార్య భర్తలే కాకుండా ఈ సమాజానికి అనుకూలంగా నీకు నేను రక్ష, నాకు నీవు రక్ష, మనిద్దరం ఈ సమాజానికి దేశానికి రక్ష అనే విధంగా ఈ రక్షాబంధనం యొక్క అర్థం పరమార్థం మరింత విస్తృతం జరిగింది. ఒకరికొకరు అండదండగా ఉంటూ ఒకరినొకరు రక్షించుకుందామనే ఒక పవిత్ర భావనతో ఈ రక్షలు కట్టుకుందాం. రక్షలే కట్టుకుందాం ఈరోజు దీక్షగై కొనిసాగుదాం, దీక్షగై కొనిసాగుదాం ఈరోజు రక్షలే కట్టుకుందాం. మనము పుట్టిన గడ్డ మహనీయమైనది, మునులు దేవతలనే మురిపించుతావిదే. మనము పుట్టిన గడ్డ మహనీయమైనది, మునులు దేవతలనే మురిపించుతావిదే. మన శక్తి తెలుసుకొని జవసత్వములు బూని, మన శక్తి తెలుసుకొని జవసత్వములు బూని, మనసులో తలచుకొని జగమంత తెలిసేలా దీక్షగై కొనిసాగుదాం ఈరోజు రక్షలే కట్టుకుందాం. దీక్షగై కొనిసాగుదాం ఈరోజు రక్షలే కట్టుకుందాం. తన సుఖము కొరకిరుల హింసించు ప్రవృత్తి, తనివి తీరగ జనుల పీడించు దుర్బుద్ధి. తన సుఖము కొరకిరుల హింసించు ప్రవృత్తి, తనివి తీరగ జనుల పీడించు దుర్బుద్ధి. మనము మనవారనే మాట మరచుట చేత, మనము మనవారనే మాట మరచుట చేత, స్వసమాజ సంక్షేమమన గారిపోతుండ. దీక్షగై కొనిసాగుదాం ఈరోజు రక్షలే కట్టుకుందాం, రక్షలే కట్టుకుందాం ఈరోజు దీక్షగై కొనిసాగుదాం.
ప్రేమానురాగాలు పంచుకుందాము, గాఢానుబంధాలు పెంచుకుందాము. ప్రేమానురాగాలు పంచుకుందాము, గాఢానుబంధాలు పెంచుకుందాము. కలిమిలో లేమిలో కలకాలమిలలో, కలిమిలో లేమిలో కలకాలమిలలో చెలిమి విడనాడమని చేయి ముందుకు చాచి, చెలిమి విడనాడమని చేయి ముందుకు చాచి, రక్షలే కట్టుకుందాం ఈరోజు దీక్షగై కొనిసాగుదాం, దీక్షగై కొనిసాగుదాం ఈరోజు రక్షలే కట్టుకుందాం, ఈరోజు రక్షలే కట్టుకుందాం. జై హింద్. ఓం తత్సత్.